ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా చూసుకున్నట్లయితే అప్పుడే పుట్టిన పిల్లల్లో jaundice అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. అసలు ఈ jaundice రావడానికి గల కారణాలు ఏంటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు doctor Suguna, neonatologist, Apollo Cradle and Children's Hospital. Hello doctor.
Hi.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే ఈ న్యూ బోర్న్ బేబీస్లో jaundice అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. అసలు ఈ jaundice రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సో నార్మల్గా న్యూ బోర్న్లో పిల్లలు అంటే పుట్టిన పిల్లలకి పుట్టు పసికెర్లు అంటారు కదా. సో న్యూ బోర్న్లో ఫస్ట్ 28 డేస్ బేబీస్లో jaundice చాలా కామన్గా ఉంటుంది.
అవును. Okay.
Almost 80% of the preterm babies, preterm అంటే 37 వీక్స్ కన్నా ముందు డెలివరీ అయిన వాళ్ళని ప్రీటర్మ్ అంటారు. సో వాళ్ళకి అండ్ 60% ఆఫ్ the term బేబీస్కి jaundice వస్తుంది.
ఓకే.
సో దానికి రీజన్స్ చాలా రీజన్స్ ఉంటాయి. సో ఫిజియలాజికల్ jaundice అంటే ఫస్ట్ డేస్లో వాళ్ళకి హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటుంది. సో అండ్ వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. సో వాటితో వస్తుంది. ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి. అంటే లైక్ ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అని, mother infant of diabetic mother అని, ఇవి మెటర్నల్ రీజన్స్ చూసుకుంటే RH incompatible, mother blood గ్రూప్కి బేబీ బ్లడ్ గ్రూప్కి డిఫరెన్స్ ఉండడం, మదర్ది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీ పాజిటివ్ ఉండి డీసీటీ పాజిటివ్ ఉండడము, వీటన్నిటికీ అండ్ హిమోగ్లోబిన్ బేబీ హిమోగ్లోబిన్ ఎక్కువ ఉండడం, Polycythaemia, ఇంకా జెనెటిక్ రీజన్స్ వాళ్ళ ఎంజైమ్స్ వాటిలో ప్రాబ్లం ఉండడము, వీటితో వస్తుంది.
Okay.
చాలా Reasons ఉంటాయి.
Okay.
అండ్ బేబీకి డెలివరీ అయ్యేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అయితే సెఫలో హెమటోమా అంటాం. బేబీ హెడ్ మీద స్వెల్లింగ్ రావడం, అలాంటి సెఫలో హెమటోమాస్ కానీ ఏమన్నా ఉన్నా jaundice వస్తుంది.
Okay. Okay.
And physiological jaundice ఉంటుంది and pathological jaundice. Physiological jaundice అంటే నార్మల్గా న్యూబోర్న్లో వచ్చే jaundice, దానికి ట్రీట్మెంట్ మోస్ట్లీ అవసరం పడదు. పాథలాజికల్ jaundice కి ట్రీట్మెంట్ అవసరం పడుతుంది.
ఓకే. సో ఈ jaundice వచ్చినప్పుడు అంత చిన్న పిల్లల్లో ఎలాంటి లక్షణాలు చూస్తాము?
jaundice ఇనీషియల్గా బేబీకి ఇనీషియల్గా ఓన్లీ ఎల్లోగా అనిపిస్తుంది బేబీ. మనం ప్రెస్ చేసి చూస్తే బ్లాంచ్ చేస్తే ఎల్లోగా కనిపిస్తుంది. ఎప్పుడైనా మన jaundice ని ఎప్పుడు పాథలాజికల్, నేను ఫిజియలాజికల్ jaundice అని పాథలాజికల్ jaundice అని చెప్పాను కదా. సో ఫిజియలాజికల్ అంటే నార్మల్గా వచ్చే jaundice పిల్లలందరికీ ఉంటుంది.
ఓకే. ఓకే.
మనకేంటి అడల్ట్లో 1 కన్నా బిలో 1 నార్మల్, పిల్లలకి ఒక ఏజ్కి. సో నార్మల్గా పిల్లలకి ఫిజియలాజికల్ jaundice కి ట్రీట్మెంట్ అవసరం లేదని చెప్పాను కదా. సో ఫిజియలాజికల్ jaundice ఏంటంటే కొంచెం ఎల్లో ఉంటారు, అదర్వైజ్ ఫీడింగ్ అంతా బాగా తీసుకుంటూ ఉంటారు.
Okay.
Pathological jaundice అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ 24 అవర్స్లో ఏ jaundice వచ్చినా, ఫస్ట్ 24 గంటల్లో jaundice ఎక్కువ ఉంది అంటే that is pathological jaundice. And ఎప్పుడైనా పామ్స్ అండ్ సోల్స్, అరిచేతులు అరికాళ్ళు ఎల్లోగా ఉన్నాయంటే పెథలాజికల్ jaundice.
Okay. Okay.
So jaundice కి yellow discoloration of the skin మొత్తం ఉంటుంది, బాడీ అంతా ఎల్లో డిస్కలరేషన్ ఉంటుంది. సో jaundice వల్ల symptoms అంటే ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఆ symptoms చాలా చాలా ఎక్కువ అయితే వస్తాయి.
Okay.
అలా అవ్వకుండా ఉండడమే మన aim of the treatment.
Okay.
So అది పాలు తక్కువ తీసుకోవడము, dull activity, poor feeding and bilirubin encephalopathy అంటాం, అది చాలా రేర్.
Okay.
అండ్ అది రాకుండా ప్రివెంట్ చేయడమే మన aim of the neonatal jaundice treatment.
Okay. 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 So doctor గారు, అంత చిన్నపిల్లల్లో jaundice వచ్చినప్పుడు పేరెంట్స్ జనరల్గా కంగారు పడుతూ ఉంటారు కదా, అసలు పేరెంట్స్ ఏం చేయాలంటారు? అండ్ బ్రెస్ట్ మిల్క్ jaundice అంటే ఏంటి, బ్రెస్ట్ ఫీడింగ్ jaundice అంటే ఏంటి?
సో jaundice రాకుండా ఉండాలి అంటే పేరెంట్స్ ఏం చేయాలి? ఫీడింగ్ ప్రాపర్గా ఇవ్వాలి.
ఓకే.
సో ఫీడింగ్ సరిగ్గా ఇవ్వకపోయినా jaundice వస్తుంది.
Okay.
Breast feeding jaundice and breast milk jaundice అని వింటారు. సో బ్రెస్ట్ ఫీడింగ్ jaundice అంటే ఇనీషియల్ ఫ్యూ డేస్లో, అంటే డెలివరీ అయిన తర్వాత కొలెస్ట్రమ్ అంటాం కదా, అది తక్కువ క్వాంటిటీ ఉంటుంది, but that is very good for the babies.
Okay.
But milk quantity తక్కువ ఉంటుంది, ఫీడింగ్ సరిగ్గా లేక వెయిట్ లాస్ అవుతారు.
Okay.
So increase ఎంట్రోహెపాటిక్ సర్క్యులేషన్ అంటాం, దానివల్ల jaundice వస్తుంది.
Okay.
So feeding ప్రాపర్గా ఇవ్వడం, that is the one of the, అంటే వెయిట్ లాస్ ఎక్కువ లేకుండా చూసుకోవాలి అండ్ ఫీడింగ్ మంచిగా ఇవ్వాలి. And one more thing, sunlight. Sunlight is not completely treatment for the jaundice.
Okay. So అంత చిన్న పిల్లల్లో ఈ jaundice చూసినప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటాయి అంటారు?
Treatment options depending on the reason of the jaundice. మనకి దేనికి jaundice కి ట్రీట్మెంట్ ఫోటోథెరపీ అని లైట్ పెడతాము. సో ఫోటోథెరపీ అనేది ట్రీట్మెంట్.
ఓకే.
ఫోటోథెరపీ సమ్ మెడిసిన్స్ ఉన్నాయి. మెడిసిన్స్ ఇవి ఫోటోథెరపీ ఒకటి, ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్. మరీ high levels 25 or depending on the gestation, అంటే వాళ్ళ వీక్స్ని బట్టి వాళ్ళ డే ఆఫ్ లైఫ్ని బట్టి ట్రీట్మెంట్ డిసైడ్ అవుతుంది. మనం ఏఐపి గైడ్ లైన్ బట్టి ఈ డేకి ఇంత ఉంది అంటే దాన్ని బట్టి ఇప్పుడు డే వన్ ఫస్ట్ డేకి jaundice లెవెల్స్ 10 బిలో ఉన్నాయి అంటే అది depends on the gestational age, day of లైఫ్ని డిపెండ్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో ఫస్ట్ డేకి నార్మల్ 10 నార్మల్ ఉండొచ్చు. ఫస్ట్ డేకి 15 ఉంది అంటే it is abnormal. అదే ఫోర్త్ ఫిఫ్త్ డే తర్వాత 15 వరకు కూడా నార్మల్ ఉంటుంది.
ఓకే.
సో ట్రీట్మెంట్ కూడా డిపెండ్, ఫోటోథెరపీ ఒకటి, ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూషన్ ఒకటి మెయిన్ మొడాలిటీ main treatment options.
అసలు నార్మల్ jaundice కి కోలిసిస్టిక్ jaundice కి డిఫరెన్స్ ఏంటంటారు?
సో నార్మల్ jaundice ఏంటంటే నార్మల్గా jaundice ఏంటంటే టర్మ్ బేబీలో 2 వారాల వరకు ఉండొచ్చు. 2 వారాల కన్నా ఎక్కువ ఉంది అంటే దాన్ని ప్రొలాంగ్ jaundice అంటాం.
Okay.
దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ప్రొలాంగ్ jaundice కి మెయిన్గా ఒకటి బ్రెస్ట్ మిల్క్ jaundice కావచ్చు. బ్రెస్ట్ మిల్క్ jaundice అంటే అదర్వైజ్ బేబీ మంచిగా ఉంటుంది, కొంచెం ఎల్లోగా ఉంటుంది, బట్ బేబీ వెయిట్ గెయిన్ బాగుంటుంది, మిల్క్ బాగా తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళలో కొన్ని రోజుల వరకు jaundice ఉంటుంది.
Okay.
Breast మిల్క్లో సమ్ సబ్స్టెన్స్ ఉంటుంది, దానివల్ల కొన్ని రోజుల వరకు ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ వీక్ తర్వాత స్టార్ట్ అవుతుంది. Almost sometimes it prolong అంటే ఆల్మోస్ట్ 8 to 12 weeks వరకు కూడా ఉంటుంది, మైల్డ్ లెవెల్స్లో ఉంటుంది. సో అది ఉంటుంది.
Okay.
అండ్ ప్రొలాంగ్ jaundice కి 2-3 రీజన్స్ ఉంటాయి. ఒకటి breast milk jaundice, urine infections ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ప్రాబ్లం ఏమైనా ఉందా, ఇవి చూసుకోవాలి.
Okay.
మీరు కోలిస్టాటిక్ jaundice అడిగారు కదా, నార్మల్ jaundice లో ఏంటంటే మోషన్ కలరు అంటే స్టూల్ కలర్ ఉంటుంది కదా, స్టూల్ ఎల్లో కలర్లో వస్తుంది.
Okay. అవును. ఓకే.
ఈ కోలిస్టాటిక్ jaundice లో స్టూల్ పేల్ ఎల్లో, పేల్ కలర్లో వస్తుంది, యూరిన్ ఎల్లో కలర్లో వస్తుంది.
ఓకే.
అది మెయిన్ డిఫరెన్షియేటింగ్ పాయింట్. ఈ నార్మల్గా వచ్చే jaundice లో యూరిన్ మోషన్ ఎప్పుడు స్టూల్ ఎప్పుడు ఎల్లో కలర్లో ఉంటుంది, యూరిన్ నార్మల్ కలర్లో ఉంటుంది.
ఓకే.
ఈ కోలిస్టాటిక్ jaundice లో స్టూల్ పేల్ కలర్లో ఉంటుంది, పేల్ వైట్ కలర్లో ఉంటాయి, తెల్లగా ఉంటాయి, యూరిన్ ఏమో ఎల్లో కలర్లో ఉంటుంది, డైపర్ ఎల్లోగా స్టెయిన్ అవుతుంది.
Okay.
That is definitely it is abnormal thing.
So జనరల్గా డాక్టర్ గారు, అప్పుడే పుట్టిన పిల్లల్లో jaundice వచ్చినప్పుడు వీళ్ళకి మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
మోస్ట్లీ jaundice ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకుంటే ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే.
ప్రాపర్గా ట్రీట్ అవ్వలేదు, లేకపోతే ఇనీషియల్గా వచ్చిన jaundice లెవెల్స్ చాలా హైగా ఉన్నాయి, అంటే అబౌట్ 20 ఉన్నాయి, లేకపోతే అబౌట్, సో ఆ వాల్యూ కూడా 20 కన్నా depending on the gestational age, day of life మీద డిపెండ్ అవుతుంది. ఆ లెవెల్స్ హైగా ఉండి ఇనీషియల్గా ఒకవేళ ఇంటెన్సివ్ ఫోటోథెరపీ అవసరమైంది, లేకపోతే ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరమైంది, వాళ్ళకు మాత్రమే కాంప్లికేషన్స్ వస్తాయి, లాంగ్ టర్మ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదర్ నార్మల్ బేబీస్కి ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు jaundice. సో లాంగ్ టర్మ్లో ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే అవి డిపెండింగ్ ఆన్, అంటే ఒక్కొక్కసారి హీరింగ్, ఆడిటరీ న్యూరోపతి అంటాం, హీరింగ్ ప్రాబ్లమ్స్ ఒకటి, అండ్ వాళ్ళకి ఈ కర్నిక్టరిస్ అంటారు, అంటే jaundice చాలా హై వెళ్ళిపోయి బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి లాంగ్ టర్మ్లో తెలివి సరిగ్గా లేకపోవడము, కోరియోఎథెటిక్ సిపి అంట, abnormal movements, motor delay, hearing problems ఇవన్నీ వస్తాయి.
Okay. Okay.
బట్ అది చాలా రేర్, అంటే రేర్ అంటే not ప్రాపర్గా ట్రీట్ చేస్తే అక్కడి వరకు వెళ్ళదు.
Okay. Okay. Problem. ఓకే. సో మీరు ఇందాక చెప్పారు కదా ట్రీట్మెంట్ ఆప్షన్స్లో ఫోటోథెరపీ అని. సో అసలు ఈ ఫోటోథెరపీ వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారా?
యా, ఫోటోథెరపీ అనేది jaundice కి ఇచ్చే ట్రీట్మెంట్. సో ఫోటోథెరపీ అంటే blue light. So blue light అంటే ఇప్పుడు 450 to 470 nanometers ఉండేది, అది jaundice ని కన్వర్ట్ చేసి తగ్గిస్తుంది, అంటే jaundice లెవెల్స్ని తగ్గిస్తుంది.
ఓకే.
దానికి common side effects, it is actually very safe treatment.
Okay.
Common side effects ఏంటి అంటే ర్యాష్ రావడం, చిన్న చిన్న ర్యాష్ రావడము. ఆ ఫోటోథెరపీ మీద ఉన్నప్పుడు jaundice తగ్గాలంటే బేబీకి ఫీడింగ్ కూడా ప్రాపర్గా ఇవ్వాలి.
Okay.
Side effects rash ఒకటి, కొంచెం loose motion, maybe 3-4 days diarrhoea, frequency of stool పెరుగుతుంది. These are the common side effects. Rare side effects కొన్ని ఫోటోథెరపీ లైట్ మీద ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బేబీ ఐస్ కవర్ చేయడము And genitalia cover చేయాలి.
Okay.
సో అవి కవర్ చేస్తే ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవు.
Okay. Okay.
అంటే ర్యాష్, ఆ సైడ్ ఎఫెక్ట్స్ అవాయిడ్ చేయలేము, బట్ ఇవి కవర్ చేయాలి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Other rare side effects are very rare.
Okay.
Calcium levels తగ్గడము, other rare side effects. Common side effects are rash and diarrhoea.
Okay ma'am, thank you ma'am.
Yeah.
Thank you ma'am, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.